ఈ ప్రశ్నే కన్ఫైడ్ అవుదాం. ఈ ప్రశ్న ముగిసింది. నెక్స్ట్ క్వశ్చన్ మంత్రిగా సమాధానం చెప్పేది కదా, చెప్తారా? మినిస్టర్ గారు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఒక నిమిషం చెప్పినామండి. మినిస్టర్ అయిన తర్వాత మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను. హోమ్ మినిస్టర్ గారు కంటిన్యూ చేయండి. మినిస్టర్ ఫర్ హోమ్ మీకు చెప్పండి. కూర్చోండి, కూర్చోండి, సభ్యులు కూర్చోవాలి, మనకు టైం అయిపోతుంది. వచ్చిన టైం ఉంది, ఇంకా మూడు క్వశ్చన్స్ ఉన్నాయి. మినిస్టర్ గారు మాట్లాడండి, మాట్లాడండి, కంటి కంటిన్యూ చేయండి. మీరు కూర్చోండి, లక్ష్మి గారు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ విప్ గారు కూర్చోండి. సభలో లేని వ్యక్తులు పేర్లు, వ్యక్తిగత పేర్లు రికార్డు నుంచి తొలగించబడతాయి, రికార్డు నుంచి తొలగించబడతాయి.
అధ్యక్ష, మీరు పెట్టినది కూడా సాంప్రదాయమే అధ్యక్ష.
మనం అనుకున్నట్టు లేని వ్యక్తుల యొక్క పేర్లు రికార్డు నుంచి అవి తొలగించబడతాయి.
Thank you.
అంటే మరి గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మనం సబ్జెక్ట్ మీద వెళ్తే కనుక ఎక్కువగా అవకాశం ఉంటుంది డిస్కస్ చేసుకోవడానికి. మంత్రి గారు చెప్పండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. మీరు మీరు కంటిన్యూ చేయండి. మనం రిజాల్వ్ చేసుకున్నాం, ఇష్యూని రిజాల్వ్ చేసుకున్నా కూడా మళ్ళా మీరు నుంచోవడం అనేది భావ్యం కాదు. మీరు కంటిన్యూ చేయండి.
సభలో లేని వాళ్ళ పేర్ల గురించి ఆ, రికార్డులో తొలగించబడతాయని చెప్పినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. చెప్పనండి అధ్యక్ష, చాలా మంచి సబ్జెక్ట్ పెట్టారు మీరు, నాకు చెప్పనండి సమాధానం
మనం మొదటి నుంచి కూడా ఈ సంప్రదాయం కొనసాగించుకుంటున్నాం కనుక మనం ఇప్పుడే కాదండి, గతంలోనూ ఇక ముందు కూడా మనం సభలోనే లేని వ్యక్తులు మనం ప్రస్తావించుకోవట్లేదు ఇక్కడ.
అధ్యక్ష. ఇప్పుడు సభలోని సభ్యులు చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష, ఇది ఇంచుమించుగా ఒక ఆకస్మిక వరద.
లేదా
ఆకస్మిక వరద ఎలా వచ్చింది, ఏ తప్పిదాల వల్ల వచ్చింది అనేది ఇరిగేషన్ మినిస్టర్ గారు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వరద వచ్చిన తర్వాత నుంచి కూడా గౌరవ సీఎం గారు ఎక్కడైతే వరద విజయవాడ ప్రాంతాల్లో వరద వచ్చిందో ఇమీడియట్ గా వరద ప్రాంతానికి సందర్శించి ఆ రోజు తన కార్యక్రమాలన్నింటినీ కూడా మానుకొని కలెక్టర్ ఆఫీసులోనే సుమారుగా పదకొండు రోజులు తన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరినీ అక్కడే పిలిపించి బస్సులో బస చేసి విజయవాడని తిరిగి మళ్ళా తిరిగి తన వాళ్ళందరూ కూడా పనులు చేసుకునే విధంగా విజయవాడని తిరిగి పునరుద్ధరించారని చెప్పడానికి ఈ రోజు మనం కాదు అధ్యక్ష, ఐదు కోట్ల మంది ప్రజలే కాదు ప్రపంచంలో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు అధ్యక్ష. నేను అందుకే చెప్తాను అధ్యక్ష, సుమారుగా పది రోజుల పాటు అక్కడే ఉండి రాత్రులు పగలు కూడా ఎక్కడ కూడా బురద వాటర్లో అయినా డ్రైన్ వాటర్లోనైనా ఎక్కడ కార్పెట్లు వేసుకొని గట్ల మీద నుంచొని చూడలేదు అధ్యక్ష. ఒక సీఎం స్థాయిలో ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి, డెబ్బై సంవత్సరాలు పైబడిన వ్యక్తి సింగ్ నగర్ లాంటి ప్రదేశాల్లో కూడా అధ్యక్ష అక్కడికి వెళ్ళి డ్రైన్ వాటర్ లో కూడా దిగి ప్రొక్లైనర్ లెక్కి జేసీబీ లెక్కి అక్కడున్న వాళ్ళందరికీ కూడా సహాయక శిబిరాల దగ్గరికి సందర్శించి సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అన్నదైతే చాలా క్లియర్ గా చూసిన సందర్భం అయితే ప్రపంచం అంతా కూడా చూశారు అధ్యక్ష. వాటితో పాటు అధ్యక్ష సుమారుగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా చెప్పారు, ఇందాక చెప్పాం అధ్యక్ష, కోటి పదిహేను లక్షల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాము అధ్యక్ష. ఆ రోజు ప్రత్యక్షంగా నేనున్నాను అధ్యక్ష, డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు, గౌరవ సీఎం గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు నేనున్నాను. ఉండినప్పుడు అక్కడ ఉన్న సీరియస్నెస్ చూసుకొని సార్ ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ చేసే పరిస్థితి కూడా కాదు అధ్యక్ష. ఇమీడియట్ గా నేను తక్షణమే నియర్ బై ఏ ఆఫీస్ ఉందో కనుక్కోండి అని చెప్తే కలెక్టర్ ఆఫీస్ నియర్ బై ఉందంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ ప్రజలకి సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది, కరెంట్ లేదు, డెఫినెట్ గా వాళ్ళకి ఛార్జీలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, కొవ్వొత్తుల దగ్గర నుంచి అగ్గిపెట్టెలు, అగ్గిపెట్టెలు తడిచిపోతే లైటర్లు కూడా అధ్యక్ష, అవన్నీ కూడా సరఫరా చేయమని చెప్పిన వ్యక్తి ఎవరున్నారు అధ్యక్ష? వినండి, మనకి ఎలాగో ఆలోచన రాదు మొత్తం అధ్యక్ష. ప్రతిపక్ష ఇవన్నీ ఇలా జరుగుతుంటే అధ్యక్ష, ప్రతిపక్ష నాయకుడి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వచ్చారు అధ్యక్ష. మొత్తం ఇరవై రోజుల పైన విజయవాడ జల దిగ్బంధం అయిపోతే ఇరవై నిమిషాలు కూడా ఒక కార్పెట్ వేసుకొని ఆ జ అక్కడ కూడా దిగకుండా ఒకసారి చూసి బయటకు వచ్చి సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాసే పరిస్థితి. నేను ఎందుకంటే బాధపడుతూ చెప్తున్నాను అధ్యక్ష, ఒక పక్క నుంచి జనాలు నలభై మూడు మంది చనిపోయారు, ఒక పక్క నుంచి జనాలకి తిండి లేక అల్లాడుతూ ఉంటే అందరం కలిసి వెళ్ళి పనిచేయాల్సింది పోయి ఏదో సవాల్ దగ్గర రాబందుల్లా కూర్చొని ఎక్కడ ఏ శవం వస్తుంది, ఎక్కడ ఎవరు ఏడుస్తూ కనిపిస్తారు, కెమెరా పట్టుకొని తీద్దామని చెప్పి రెడీగా ఉండే సాక్షి పేపర్ కూడా ఈ రోజు మాట్లాడే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధ్యక్ష, ఇంకో విషయం అధ్యక్ష, అధ్యక్ష ఇంకా అవ్వలేదు అధ్యక్ష, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు, క్వశ్చన్స్ అడిగారు, అదే చెప్తాను అధ్యక్ష, లేదు చెప్తున్నాను అధ్యక్ష, చెప్తున్నాను అధ్యక్ష, వినాలి అధ్యక్ష.
thank మంత్రి గారు, మంత్రి గారు మీరు సమాధానంలో అలాంటి అలాంటి ఉపయోగిస్తే ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి భాష ఉపయోగ- ఉపయోగించకూడదు.
ఓకే ఓకే, నేను ఏదైనా తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే సభ దృష్టిలో నేను క్షమించమని కోరుతున్నాను. అవి రికార్డుల నుంచి తొలగించండి. ఓకే, నేను ఒకటే క్లియర్ చెప్తాను అధ్యక్ష, నేను అపాలజీ చెప్పా.
లేదు, అది విత్డ్రా చేసుకుంటున్నారు,
నేను మన సభా సాంప్రదాయం ప్రకారంగా కాకుండా ఏదైనా పదం నా నోటి నుంచి తప్పుగా వస్తే సభాపూర్వకంగా క్షమించి రికార్డు నుంచి తొలగించండి.
అది విత్డ్రా చేసుకున్నారు, కూర్చోండి. అది విత్డ్రా చేసుకున్నారు,
ఓకే, అదొకటి అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఆ బుడమేరు దగ్గర నుంచి ఏదైతే బ్రీచెస్ పడినాయో అక్కడ నుంచి వాటర్ కంటిన్యూగా వచ్చి వాటర్ బయటికి అవుట్ఫ్లో కూడా లేకుండా ఇంచుమించుగా పది రోజుల పాటు అక్కడే వాటర్ వెళ్ళిపోయే పరిస్థితి కనిపించినప్పుడు దగ్గరుండి అధ్యక్ష, నాకు తెలిసి ఏ మంత్రి కూడా బుడమేరు దగ్గర కూర్చొని మూడు రోజుల పాటు రాత్రి పగలు కూడా వాళ్ళ అధినాయకుడి తాలూకా ఇన్స్ట్రక్షన్ మేరకు కూర్చొని బ్రీచ్ను క్లోజ్ చేసిన ఘనత కనుక ఏ మంత్రికి లేదు అధ్యక్ష.
కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
అది చంద్రబాబు.